శ్రీనివాసరావు కమిషన్ మర్చెంట్ వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటనందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట మద్దినేని శ్రీనివాసరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటనందు పాల్గొనవలసిందిగా తెలియపరుస్తున్నాము.
12,500, 13,500, 13,500, 500, 500, 500, 13,500, 13,500, దో 13,500, 500, 500, 500, 500, 500, 500, 500, 500, 500, 13,500, 500, 500, 600, 600, 6 5 6 20, 20, 20, 20, 6 20, 6 20, 6 20, 13,625 రూపాయలు. 50, 50, 50, 70, 70, 70, 6 70, 6 70, 6 70, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 13,700 రవి. 25, 20, 25, 25 మీదేగా. 25, 25, 25, 7 25, 7 20, 7 20, 7 20, 7 25, రవి 7 25, 7 20, 7 25, 7 25, 50 అంటున్నా. 7 25, 13,725 రూపాయలు. 25, 25, 13,725, 25, 25, 25, 25, 25. రమేష్
ఏంటి ఒకటి కొట్టేయడమే.
13,725,
ఇది రానియండి, 800 దాకా రానియండి.
కొట్టేయండి ఇంకా పాట మీద కొట్టేయండి. ఎంతసేపు నిలబడి?
50, 50.
50, 50, 70, 70, 70, 70, 70, 70, 70. ఎన్ని 8 రూపాయలు పెట్టుకుంటారు. ఆ 8 రూపాయలు. 1 2 3.
ఇంకా ముందు.
ఏసీ మిర్చి జెండా పాట ధర 13,800 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 13,800 రూపాయలు.